అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ప్రశాంత్, వీడు పార్థనాయుడు అంటారు అందరు. పార్థనాయుడు అంటేనే అందరికీ నోటాడు.
ఓకే, ఏంటి తను ఎవరు, మీ వైఫా?
మా వైఫ్ వికలాంగురాలు, హ్యాండిక్యాప్లు.
ఇక్కడ హ్యాండిక్యాప్. ఎప్పటి నుంచి పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది మీకు?
నాకు పెన్షను అన్న జగనన్న ముద్దులు పెట్టి ముద్ర పెట్టి అని అన్నాడు. రెండు వందల పెన్షన్ని ఐదు వందలు చేసింది చంద్రబాబు నాయుడే. ఐదు వందల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడే. రెండు వేల నుంచి మూడు వేలు చేస్తా అని చెప్పి జగనన్న పాదయాత్రలు అందరూ చెప్పాడు, కానీ ఏది అమలు కాలేదు. అది దిగిపోయే ముందు చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు మాకు సెంట్రల్ కాన్స్టిట్యూట్లో ఉమా గారు, బోండా ఉమా గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పారు. వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేస్తున్నారు. మా ఆవిడ వికలాంగురాలు, మా ఆవిడికి ఆరు వేలు పెన్షన్ అందుతుంది ప్రతి నెల. ఉమాగారు అన్నిట్లో నాకు నా భార్యకి వికలాంగ అని చెప్పి అన్నిట్లో సాలుకొనక పానగా ఉన్నాడు. కిడ్నీ ఖరాబ్ అయినా ఏమైనా సరే అన్నయ్య ఇది ఆపద అంటే ఆయన వచ్చి నాకు చూపెట్టి, నా భార్యకి చూపెట్టి అన్ని విధాలు ఆయన ఆదుకున్నాడు ఉమాగారు.
అంటే వాళ్ళ ఫస్ట్ తారీఖు కదా పెన్షన్ వచ్చిందా మరి వాళ్ళ?
ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి కార్యకర్తలు కార్యకర్తలు ఆ పింఛన్లో పాల్గొని స్టేటస్ పెట్టాలి. లోకేష్ బాబుకి లైట్ వెళ్ళిపోద్ది. ఉమాగారి నుంచి ఉమాగారికి పెడితే ఉమాగారి నుంచి లోకేష్ బాబుకి టైట్ కాంపిటేటివ్ కాల్ మొత్తం ఫోటోలు అప్డేట్ చేయాలి. పింఛన్ ఎంత ఉంది.
మరి అన్న వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, చంద్రబాబు వచ్చాక వికలాంగుల పెన్షన్స్ మొత్తం తీసేశాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు టైం టు టైం వికలాంగుల పెన్షన్ అందరికీ అందింది, మామూలు పెన్షన్స్ అందినాయి అందరికీ అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు కదా, నిజం దానికి మీరేం చెప్తారు?
నా భార్యకి నైంటీ పర్సెంట్ వికలాంగులు సర్టిఫికేట్ ఇచ్చారు బాబు గారు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇది కొంతమంది ఏంటంటే డబ్బులు ఉపయోగించుకొని ఫార్టీ పర్సెంట్ ఉన్నా థర్టీ పర్సెంట్ ఉన్నా దాని డబ్బుల పరంగా ఉపయోగించుకొని వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకొని ఇచ్చారు తప్ప ఎంత రోమరు రోమర్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఎలాగైతే అపనిందల పాలు చేయాలని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్న రోలు పరంగా తప్ప ఎటువంటి లేదు. మా ఆవిడకి కూడా వచ్చారు, చెక్ చేశారు, మళ్ళీ అదే నైంటీ పర్సెంట్ వచ్చింది.
వెరిఫికేషన్కి వెళ్ళారు.
వెరిఫికేషన్కి వెళ్ళాము, అన్నీ అయింది. వెరిఫికేషన్ పరంగా లేని కొన్ని తీశారు. దాన్ని వైసీపీ వాళ్ళు ఏంటంటే ప్రచారం చేసి దుష్టప్రచారం చేసేసి ప్రచారం చేసి ఎలాగైనా ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలా, అపనిందల పాలు చేయాలని చెప్పి చేస్తారు. కానీ సెంట్రల్ నియోజకవర్గంలో ఉమాగారు ఉన్నసేపు ఎటువంటి కూడా వెరిఫికేషన్ అనే వెరిఫికేషన్ పరంగా డాక్టర్ గారు పట్టించుకోలే అంటే ఏమంటే ఇమ్మీడియట్గా డాక్టర్ గారికి ఫోన్ చేసి ఆ అమ్మాయి పత్తి అంటే ఆయనే వచ్చి ప్రత్యేకంగా చూసి ఆ సర్టిఫికేట్ కరెక్టా కాదా అని చెప్పి చెక్ చేసి మరీ ఇస్తారు.
అంటే ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన వచ్చి డాక్టర్ చూస్తున్నారు ఆయన.
ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ప్రభుత్వం విప్పేయకుండా కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు వికలాంగులాలా లేదా అర్హత ఉందా లేదా ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అని కొన్ని అన్ని వాళ్ళ కారణాల వల్ల వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ లేకపోయినా కూడా ఆయన చేపించి ఆ పెన్షన్లు ఇప్పిస్తారు ఉమాగారు దగ్గరుండి.
మరి ఎలా ఉందన్న మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఈరోజు పదిహేను నెలలు పూర్తయింది, అసలు ఎలా ఉంది?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే గత ప్రభుత్వం మనం మొత్తం ఐదు సంవత్సరాలు చూసాం, సర్వనాశనం అయిపోయాం. సామాన్యుడు అనేటోడు బతికేటోడు లేడు. ఒక వినాయక చవితి ఎక్కడ దాకా ఎగ్జాంపుల్ ఎందుకు, వినాయక చవితే తడిపోలేము మేము.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వినాయక చవితి అనేది దలుచుకోలేము మేము.
ఎందుకనన్నా?
ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన పనులు,
మరి
ఆంక్షలు, ప్రతి దానికి ఆంక్షలు.
మరి
బొమ్మ పెట్టుకోమన్నా పర్మిషను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బొమ్మకు కానీ, కరెంటుకి కానీ, ఉచిత విద్యుత్ కానీ, విద్యుత్ శాఖ కానీ, మున్సిపాలిటీకి కానీ అన్ని రంగాలకు కూడా ఆరు శాఖలకు కూడా అనుమతి ఇచ్చాడు. ఎటువంటి ఆంక్షలు పెట్టొద్దు, ఎవరు పెట్టుకున్న బొమ్మకు ఉచిత కరెంటు ఇవ్వండి, అది దసరా నవరాత్రి అయినా వినాయక చవితి అయినా ఎటువంటిది కూడా మొత్తం ఫ్రీగా ఇచ్చి కరెంటు పరంగా మొత్తం టోటల్ పరంగా ఫ్రీగా ఇచ్చారు. పోలీస్ శాఖ కూడా దానికి అందుబాటులో ఉండి పోలీస్ శాఖ కూడా పర్మిషన్ ఇచ్చి, బాబు బొమ్మ ఇక్కడ పెట్టుకోరా, కొద్దిగా పర్మిషన్ పరంగా మీరు ఇబ్బంది పడవద్దు, కొద్దిగా బకాయి పెట్టుకొని చెప్పారు తప్ప ఆంక్షలు లేవు. ఆంక్షలు అనేటివి లేవే లేవు.
గత ప్రభుత్వం మొత్తం ఆంక్షలేనా?
మొత్తం ఆంక్షలు ఆన్లైన్లో మనం రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వెళ్ళిన బొమ్మలకి ఉదయం తొమ్మిదింటికి వెళ్తే నైట్ పన్నెండింటి దాకా కూడా పర్మిషన్ దొరకలేదు నాకు.
బా
ఆన్లైన్లో కూర్చొని ఆర్టీఓ ఆఫీస్, ఇదే బందర్ రోడ్లో ఆర్టీఓ ఆఫీస్ కాడ నేను ఆధార్ కార్డు ఏం తీసుకొని వెళ్తే పర్మిషన్ దొరకడానికి నాకు పన్నెండు అయింది. ఇవాళ అవి లేవు. ఫోన్లో ఫోన్లో కొట్టుకోవడమే, ఫోన్లో ఆన్లైన్లో కొట్టుకో ఎట్టుకో.
మొత్తం ఆన్లైన్.
పోలీసు వాళ్ళే మనకి ఫోన్ చేస్తారు, విద్యుత్ శాఖ వాళ్ళే మనకు ఫోన్ చేస్తారు, సార్ మీరు బొమ్మ పెట్టుకోరు, సార్ మీ కరెంట్ ఏంటి, సార్ మేము లాగుతాం. పోలీసు వాళ్ళు సార్ మీరు బొమ్మ పెట్టుకోరు, మీ పర్మిషన్ ఇగో ఎంత లిమిట్ ఎంత ఏంటి అని వాళ్ళు ఫోన్ చేస్తారు. గత ప్రభుత్వంలో అది లేదు. మేమే వెళ్ళి మేము పర్మిషన్ పెట్టుకొని నానా సంఘాలు నాకి మేము చేసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినాక, జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక సామాన్యుడు ప్రశాంతంగా బతుకుతాండు. పనులున్నాయి, ఈ ఉచిత పంపకాలు మాకు అవసరం లేదు, పనులున్నాయి. టాపీ మేస్త్రి బతుకుతే పెంబరు బతుకుతాడు, పెంబరు బతుకుతే రాడ్డు బెండింగు, ఇసుక ఓడు, ఇసుక షాప్ ఓడు, సిమెంట్ బస్తా ఓడు, వడ్రంగి ఓడు, సెంటరింగ్ ఓడు, ప్రతి ఒక్కడు కూడా ఇలా పని ఉంది. ఈ ఉచిత పథకాలు మాకు అవసరం లేదు, కానీ నా చంద్రబాబు ఇస్తాడు, కానీ పని దొరికింది. రాజధాని అమరావతి పనులు మొదలైనవి, మాకు పని దొరికింది సామాన్యుడికి. కానీ వీళ్ళు ఉచిత బస్సు మహిళలకు వదిలాం, ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామా లేదా కావాలి. మొన్నటిదాకా ఈ లేదు ఆరు ఆరు సిక్స్ పథకంలో మహిళలకి ఎందుకు వేయలేదు, మహిళలకి ఎందుకు వేయలేదు ఉచిత బస్సు అన్నారు. ఇవాళ ప్రకటించినాక ఆటో వాళ్ళకి ఆటో వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అండి? నేను ఆటో డ్రైవర్ని, నేను ఆటో డ్రైవర్ని, వంట మాస్టర్ని.
మీరు ఆటో డ్రైవర్ అన్నా?
అన్ సీజన్లో ఆటో తోలుకుంటా, సీజన్లో వంట మాస్టర్ వంట చేసుకుంటా. నాకు ఆటో ఉంది, వన్ త్రీ సెవెన్ జీరో నా బండి నెంబరు. ఆటో వాళ్ళకి ఎందుకు ఇబ్బంది వస్తుంది సార్?
అంటే చెప్తున్నారు కదా ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు మొన్నటిదాకా పథకం వదలక ముందు వదలలేదు వదలలేదు అన్నారు, ఇవాళ వదిలేరు. దానివల్ల మనకు ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు ఓలా రాపిడో ఊబర్ వచ్చినాయి, నారా లోకేష్ గారికి మేము వినతి పత్రం పెట్టాము. బైకులు సార్, ఓలా ఊబర్ అనేది ఆటో పరంగా వేయండి, బైకులు కోదు సార్ అని చెప్పి వినతి పత్రం పెట్టాము. దానివల్ల మాకు మరి అందరికీ మోగుతాయి కదా, ఏమి ఇబ్బంది? ఏమి ఇబ్బంది లేదు. బస్సులు వదిలేరు కాబట్టి మేము బస్సులు వదలకపోతే బాధపడాలా? మా ప్రభుత్వం అన్న మాట నిలబెట్టుకొని ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది. ఇప్పుడు ఉదయం ఐదింటికి నేను పనికి వెళ్ళాలా, ఆ పని టైంకి బస్సు రాదు, దాని టైమింగ్ ప్రకారంగా వస్తుంది.
అవును.
దానికి ఆటో వాడికి సంబంధం ఏంటండి? రోలర్ చేస్తారు, రోమర్ చేస్తారు. ప్రభుత్వం మీద ఎలాగైనా డెబ్బై మూడు సంవత్సరాల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాతో వయసుతో పరంగా పరిగెడతాడు, పరిగెత్తిస్తాడు, గవర్నమెంట్ని అధికారులను పరిగెట్టిస్తాడు. ఆ వయసులో కూడా మనం అసలు ఉంటామా ఓడతామా అని తెలియదు. కానీ ఈరోజు కూడా ఆ వయసులో వరదల్లో పరిగెడతాడు, ప్రయాణికుల పరంగా అన్ని కొంప ఇల్లు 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 వాకిళ్ళు వాకిళ్ళు అన్నీ తిరుగుతాడు, పెతాన్ని చేస్తాడు, తిరుగుతాను చేస్తాడు. ఎవడండి ఆయనకి ఏం కర్మ? తిన్నా తిండి లేదా, ఆస్తి లేదా, ఏ పరంగా అని చెప్పి ఆయన ఆగాల? ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోసం ఆయన పాకులాడి పని చేస్తాడు. కూటమి ప్రభుత్వం దానికి పరిగెత్తుంది, అలాగే పరిగెడుతుంది కాబట్టి ఆయన చేస్తాడు. ఆయనతో పాటు ఎమ్మెల్యేని కూడా పరిగెస్తాడు. మా ఆయన ఎమ్మెల్యే కూడా, మా ఉమాగారు కూడా ప్రతి ఆపద అంటే మాత్రం ఉరికొచ్చి చేస్తాడు. మా ఉమాగారు, బొండా ఉమాగారు, ఆపద అన్నయ్య ఈ ఆపద అంటే ఆడు my YCP పోడా, ప్రతిపక్ష పోడా, టీడీపీ పోడా, పార్టీతో సంబంధం లేదు.
అంటే పార్టీతో సంబంధం లేకుండా వెళ్ళిపోతున్నారు.
ఆడు టీపీటా, టీడీపీయా, కమ్యూనిస్టా, వైసీపీ అని లేదు. ఆపద అన్నయ్య అంటే ఉరికొచ్చి పరుగుల మీద పరుగులు పెట్టేసి గవర్నమెంట్ పరిగెత్తేసి ఆ అధికారులను పరిగెట్టేసి ఆ పని చేసి పెడతాను. ఇన్ని సెకండ్లలో పని పెట్టి ఆ పరిష్కారం చేసి పెడతాడు. కానీ వైసీపీ వాళ్ళు ఏంటి మళ్ళీ అధికారంలోకి వద్దాం అనుకుంటారు. ఊహాగానాలు. పవన్ కళ్యాణ్ బతుకున్నంతసేపు ఊహ కాదుగా సీటు కూడా దొరకదు.
అంటే సినిమాలో చూసాం బాలకృష్ణ గారి డైలాగు, అసెంబ్లీ కాదు కదా సీటు కూడా తొక్కను అని చెప్పి.
ఆ సీటు కూడా గెలవదని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో అలాగే చేశారు భీమవరం కనుక, రెండు వేల పంతొమ్మిదిలో అలాగే చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పిఠాపురం ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. సీటు కాదుగా అసెంబ్లీ గేటు కాడగా పాత అద్దం పాతాన్ని తొక్కేశాడు వైసీపీని. ఆ పదకొండు సీట్లు కూడా దొరకవు. రేపు కడపలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి లేదు. ఈలోపే డిసెంబరు డిసెంబరు నవంబర్ లోపే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కేసుల్లో ముద్దాయిగా వెళ్ళిపోతాడు కేసులోకి. వాళ్ళ లాయర్కే అందుబాటులే. ఈ కేసులలో ఏ కేసు పెడితే గవర్నమెంట్ ఆ కేసులోంచి జగన్మోహన్ రెడ్డిని ఎలా విడిపించుకొని రావాలా, ఎలా బెయిల్ పెట్టా అని చెప్పి అన్న ఊహ కూడా అందట్లేదు. లాయర్లకు కూడా, ఆయన పదకొండు మంది లాయర్లకు కూడా అందట్లేదు ఊహ. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడు.
అన్న ఎట్టి పరిస్థితులు అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి కోరుకోవట్లేదు మీరు.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోరుకుంటాం? అలాగే గుట్కా నాడిగాడు, ఆ పేర్ని నాయుడు గాడు, అంబర్ నాయుడు గాడు, వల్లభనేని వంశీగాడు, వల్లభనేని వంశీగాడు వెళ్ళిపోయింది. నూట ముప్పై రోజులు జైల్లో వాడు తప్పు చేసిన పనికి శిక్ష అనుభవించాడు. మళ్ళీ ఏదో తాత్కాలిక బెయిల్ మీద వచ్చాడు. మళ్ళీ టీడీపీలో రాగానే ట్రై చేస్తాడు. కానీ టీడీపీలోకి రావడానికి మేము చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు, ఆయన రానియడు. ఈ గుటకా నానిగాడు, పేర్ని నానిగాడు, అంబర్ నాయుడు గారు ఆ కేసులు వెళ్ళిపోతారు. తప్పు చేసిన దానికి పరిష్కారం అనుభవించాల్సిందే.
అవును.
తప్పుకి పరిష్కారం అనుభవించాలి, ఆ శిక్ష అనుభవించాల్సిందే. అది తీసుకెళ్ళిపోతాడు. గుటకా నానిగాడు అసలు లేడు. గుడివాడ వాడు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఓ మంత్రి గెలిచాడు. ఆ గుడివాడిని ఏం చేసాడు? రోడ్లు ఉన్నాయా? ఏమున్నాయి? కంకిపాడు నుంచి కడకట్ట రోడ్డు అది. ఇవాళ వెళ్ళమను, చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఇవాళ వెళ్ళమను, రోడ్డు ఎలాగ ఉంది చూడమను, గుడివాడ దాకా వెళ్ళమను, ఎలాగుంది ఎలా చేసాడు అని చెప్పి నీకు కనపడుతుంది లైవ్. మాదంతా ప్రజాసేవకి మేము లైవ్ నిర్వహిస్తాం. వీళ్ళక దొంగ మాటలు చెప్పి దొంగ ప్రమాణాలు చేసేసి మూడు దారి రాజధానులు ఇక చేయం. పోలవరం పూర్తి అయిపోద్ది రెండు వేల ఇరవై ఏడులో, అమరావతి రెండు వేల ఇరవై ఎనిమిదిలో పూర్తి అయిపోద్ది. ప్రజలు మొత్తం సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉంటారు, ఏ ఇబ్బంది ఉండదు. పనులు ఉంటే పథకాల కోసం ఆలోచించాం,
అవును.
పని కావాలి, పని పని ఉంటే పథకాలు ఇవన్నీ అవసరం లేదు,
ఓకే.
ఏం అవసరం లేదు. దొంగ ప్రభుత్వానికి వెళ్ళి దొంగ హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి చేయడం వల్ల ఏం లేదు. పవన్ కళ్యాణ్ బతికున్నంతసేపు వైసీపీ ప్రభుత్వం అనేది సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా దాటదు.